న్యూస్ కి స్వాగతం తప్పిపోయిన పిల్లలను చాకచక్యంగా పట్టుకున్న తిరుచానూరు పోలీసులు తిరుపతి రూరల్ తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని మంగళంకు చెందిన ఐదుగురు మంది పిల్లలు అమన్ ఆసిఫ్ వెంకటేష్ వాసు మిధు స్వర్ధన్ కలిసి పాండిచ్చేరి చూడాలని ఆస్తో వెళ్లారు పోలీసుల కథనం మేరకు నిన్నటి మంగళంకి చెందిన ఐదు మంది పిల్లలు కలిసి పాండిచ్చేరి చూడాలని ఆస్తో కలిసి మాట్లాడుకొని ఇంటిలో ఉన్న మూడు వేల రూపాయలు తీసుకొని పాండిచ్చేరి చూడాలని కోరికతో మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ట్రైన్ లో పాండిచ్చేరి చేరుకోగానే అర్ధరాత్రి సమయంలో భయం వేసి నైట్ టైం పడుకోవడానికి దగ్గరలో ఉన్న లాడ్జికి వెళ్లారు లాడ్జ్ సిబ్బందికి అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు అక్కడ పోలీసు వారు పూర్తి సమాచారం సేకరించి సమాచారం అందించగా తిరుచానూరు పోలీసులు వెంటనే స్పందించి తల్లిదండ్రులను విచారణ చేపట్టి అక్కడ పోలీసులతో మాట్లాడి పిల్లలను తిరుపతి తీసుకురావడానికి కృషి చేశారు అందులో భాగంగా తిరుచానూరు సిఐ సునీల్ కుమార్ ఆదేశాల మేరకు ఎస్ఏలు జగన్నాథం సాయికుమార్ చౌదరి పోలీస్ మంది కలిసి పిల్లలను పాండిచ్చేరి నుంచి తీసుకురావడానికి ఎంతో కృషి చేసినందుకు తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలియజేశారు అందరికీ నమస్కారం నిన్నటి దినం మంగళం ప్రాంతానికి చెందినటువంటి మిథుల్ వాసు అసిఫ్ అమన్ వెంకటేష్ అనే ఐదుగురు అబ్బాయిలు వీళ్ళ వయసు పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల వయసు మధ్య గల అబ్బాయిలు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పకుండా ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది ఈ విషయం సాయంత్రము తల్లిదండ్రులు మా దృష్టికి తీసుకురాగా మా అసీఏ గారి ఆదేశాల మేరకు వెంటనే ఇంటి దగ్గర విచారించి సీసీ కెమెరాలను పూజ పరిశీలించగా ఐదు మంది పిల్లలు కలిసి వెళ్ళి వెళ్తున్నట్టు గమనించడం జరిగింది ఆ తర్వాత నైటు పిల్లల నుంచి వచ్చిన ఒక కాల్ ఆధారంగా వాళ్ళు పాండిచ్చేరిలో ఉన్నట్టు గుర్తించి వాళ్ళని క్షేమంగా తిరుపతికి తీసుకురావడం జరిగింది ఈ విషయంగా తల్లిదండ్రులకు తెలియజేయడం ఏమనగా పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎవరికైనా చెడు తిరుగులు ఏమైనా తిరుగుతున్నారా లేదా చెడు అలవాట్లకి ఏమైనా అలవాటు పడుతున్నారా అనే విషయాన్ని తల్లిదండ్రులు గమనించాలి అలాంటిది ఏమైనా చెడు అలవాట్లకు లోనైనట్టు అలవాటు పడినట్టు ఏమైనా తెలిస్తే వెంటనే మా దృష్టికి తీసుకురాగలని వారికి వీళ్ళంత త్వరగా కౌన్సిలింగ్ అది ఇప్పిస్తే వాళ్ళ జీవితం బాగుంటుంది అనేది తెలియజేస్తున్నాము పట్టణం మంగళం నందు నిన్నటి దినం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి పండు గంటల మధ్యలో ఐదు మంది పిల్లలు స్నేహితులైనటువంటి అమన్ ఆసిఫ్ వెంకటేష్ వాసు మిథున్ వర్ధన్ అనేటటువంటి ఐదు మంది పిల్లలు ఒకరికొకరు మాట్లాడుకొని వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మూడు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు తీసుకొని ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పకుండా బయటకు వచ్చేసి ట్రైన్లో పాండిచ్చేరికి వెళ్ళిపోవడం జరిగింది ఈ విషయం వాళ్ళ పేరెంట్స్ వచ్చి నైట్ ఎనిమిది గంటలకు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు ఈ కంప్లైంట్ పైన ఇమ్మీడియట్గా మా ఎస్ఐ జగన్నాథ్ రెడ్డి మరియు టీము కొంతమంది అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో దగ్గర విచారించి ఎక్కడికి వెళ్ళారు ఎలా వెళ్ళారు అనే దాని మీద విచారణ చేస్తుండగా మనకు సీసీ కెమెరాల్లో వాళ్ళు వెళ్ళిపోయిన అందరూ కలిసి ఒకేసారి పోయినట్టుగా తెలిసింది ఆ తర్వాత వీళ్ళు పాండిచ్చేరికి వెళ్ళి అక్కడ ఒక లాడ్జ్ దగ్గర రూమ్ తీసుకోవడానికి వెళ్తారు అక్కడ వాళ్ళ పేరు అడ్రస్ అడగడంతో అక్కడ నుంచి ఒక ఫోన్ చేస్తారు ఫోన్ చేస్తే మేము ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళతో మాట్లాడి అక్కడికి వాళ్ళని అక్కడ నుంచి తీసుకొని వచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది ఇది ఒక గంట గంటన్నర టైంలో వాళ్ళని ఎక్కడున్నారనేది లొకేషన్ ట్రేస్ చేయడం జరిగింది దాన్ని వేస్ట్ చేసుకొని ఇమీడియట్గా రాత్రి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి చెప్పి వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి హ్యాండ్ చేయడం జరిగింది థ్యాంక్ యూ ఇంకా చెప్పదలుచుకుంది ఏమంటే పోలీసు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు మా డిఎస్పి గారి సూచనల మేరకు తిరుచానూరు పోలీస్ ఇన్స్పెక్టర్ అయినటువంటి నేను మా సిబ్బంది అందరూ కూడా మేము మా పోలీస్ స్టేషన్ లిమిట్స్ సంబంధించిన ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏమనేది మీరు మీ పిల్లల యొక్క నడవడికను వాళ్ళు నడుచుకునే విధానాన్ని మరియు ఎవరితో తిరుగుతున్నారనేది కూడా మీరు గమనించాలా ఇందులో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు కొంచెం స్కూల్కి వెళ్లకుండా ఇంటి దగ్గర ఉండేటటువంటి పిల్లలతో జత చేరి ఆ మిగతా ముగ్గురు పిల్లలు కూడా వాళ్ళతో కలిసి వెళ్ళడం జరిగింది కాబట్టి మీ పిల్లలు ఎవరితో తిరుగుతున్నారనేది మీకే తెలుస్తుంది కాబట్టి అలాంటి ఎవరైనా చెడు సహవాసాలకు అలవాటై వెళ్తున్నట్లయితే మీరు వాళ్ళ విషయంలో ఏదైనా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అలాంటి వారిని కొంచెం తీసుకొని వచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం వారికి మధ్య ప్రవర్తన ఇలా నడుచుకోవాలనే దాని మీద వాళ్ళ కౌన్సిలింగ్ చేసి పంపిస్తాము కాబట్టి తల్లిదండ్రులు ఫస్ట్ నుంచి మీరే మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అలాగే వాళ్ళు వెళ్తున్నారు ఎవరితో తిరుగుతున్నారు ఏం అలవాట్లు చేసుకుంటున్నారు అనే దాని మీద ప్రత్యేక శ్రద్ధ మీరే పెట్టాలి ఒకవేళ మీ వల్ల మీరు చెప్పినా వినక ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లో వచ్చి మాకు కానీ పోలీసు మా ఆ కాంక్షలు బ్లూ బూట్ బీట్స్ తిరుగుతుంటారు బీట్స్ తిరిగి ఉంటారు బ్లూ కోట్స్ వాళ్ళకు కానీ మా కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ మీ ఏరియాలోకి మేము పంపిస్తున్నాం వస్తున్నారు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి చెప్తే వాళ్ళని పిలుచుకొని వచ్చి వాళ్ళ మీద ప్రత్యేక చొరవ తీసుకొని వారిని మంచిగా నడుచుకునే విధంగా మేము వారికి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలీస్కి సహకరించండి పోలీసు యొక్క సేవలను మీరు ఉపయోగించుకోవాల్సిందిగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాను థ్యాంక్ యూ